Hi guys, ఈరోజు వీడియో వచ్చేసి నా ఫ్రెండ్ని అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను గాయస్. మేమిద్దరూ ఒక దగ్గరికి ఎక్కడ వెళ్ళేసి వెళ్దాం అనుకుంటున్నాము. నా ఫ్రెండ్ని అయితే ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేసినారు, నీ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటావు, శ్వేత అంటే ఎవరని. సో అందుకని ఈ వీడియోలో చూపిస్తాను నా ఫ్రెండ్ని. మా ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి నేను డిస్కషన్ చేశానండి ఈ వీడియోలో అయితే. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. లైక్ చేయ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్.
చేసినాను.
హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ వచ్చింది శ్వేత.
హాయ్.
హాయ్ చెప్పు శ్వేత.
హాయ్.
మేమిద్దరు టైలర్ అంగడి దగ్గరికి పోతాన్నాము. టైలర్ బట్టలు ఇప్పించుకోవచ్చడే వచ్చడానికి తీసుకొస్తాన్నాము. వెళ్ళి చూసాం అతను కుట్టినడా లేదా. ఇదే వీళ్ళే మా ఫ్రెండ్.
టైలర్ అంగడి దగ్గరికి వచ్చినామంటే ఇంట్లోనే కుడతారు ఇతను, చాలా ఎక్సలెంట్గా కుడతారు. బట్ నెల రెండు నెలలు అయినా రిటర్న్ ఇచ్చలేదు బ్లౌజు, బిజీ ఉంటారు. సో శ్వేత అయితే రిటర్న్ తీసుకుంది, నేనైతే తీసుకోలేదు. జాన్ ఫస్ట్కి ఇస్తానమ్మా అని చెప్పినాడు. సో అందుకని నేనైతే తీసుకోలేదు, అక్కడే వదిలేసి వచ్చినాను. శ్వేత అయితే అన్నీ తీసుకుంది, చూడొచ్చు వీడియోలో కూర్చొని తీసుకుంటా ఉంది. చాలా బాగా స్టిచ్ చేస్తారు అంకల్ వాళ్ళు, బట్ లేట్ అండి ఇచ్చేది. స్టిచ్చింగ్ అంటే పర్ఫెక్ట్ స్టిచ్ చేస్తారు. ఈయనే మా టైలర్ అంకల్. సో ఇంకా అక్కడి నుంచి వచ్చినామండి. ఈరోజు టైలర్ నా ఫ్రెండ్ ఇచ్చినాను, వాళ్ళు కూడా రిటర్న్ తెచ్చినాను. ఇంకా శ్వేత గురించి డిస్ డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను గైస్.
మా ఫ్రెండ్ని అయితే మీట్ అయ్యారు కదండి, తన పేరు శ్వేత. మేము ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చాలా క్లోజ్గా కంటిన్యూ చేసుకొని రన్ చేసుకొని వచ్చామన్నమాట మా ఫ్రెండ్షిప్ని. ఎవరో ఒకరు అన్నారు టూ మంత్స్ కంటే ఎక్కువ నువ్వు తనతో ఫ్రెండ్షిప్ చేయలేవు అని. సో వాళ్ళ కోసం ఇది చెప్పాలనుకుంటున్నాను గాయస్, వాళ్ళ కోసమని కాదు, జస్ట్ చెప్తా చెప్పాలనుకుంటున్నాను. ఒక ఇద్దరు ఫ్రెండ్షిప్ చేస్తే థర్డ్ పర్సన్ వచ్చి మ్యానిపులేట్ చేస్తే వాళ్ళ రిలేషన్షిప్ బ్రేక్ అవుతుందని. సో అందుకని నేను ఇది చెప్పాలనుకుంటున్నాను గాయస్. ఫ్రెండ్షిప్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే మా ఫ్రెండ్షిప్ గురించి షేర్ చేసుకోవాలనుకున్నానండి మా అందుకనేసి ఫ్రెండ్షిప్ గురించి షేర్ చేసుకుంటున్నాను. మేమిద్దరూ ఏదైనా కానీ ఫేస్ టు ఫేస్ డీల్ చేసుకుంటామండి. ఏమన్నా ఇట్లా అన్నారన్నా కూడా నేను ఇట్లా అన్నయ్యవా కా నువ్వు నా గురించి మాట్లాడినావా అని నన్నే ఫోన్ చేసి అడుగుతుంది. నేను తన గురించి ఎవరైనా ఏమైనా చెప్పినారంటే తనకే ఫోన్ చేసి కాల్ చేసి అడిగేస్తాను అనమాట. సో ఏమైనా నా ప్రాబ్లం ఉంటే మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని మళ్ళీ సరిపోతామండి. మా గురించి ఎవరు ఏం మాట్లాడుకోరు అనేసి మాకు ఒక నమ్మకం అండి, అంతే. థర్డ్ పర్సన్ వచ్చేసి ఒక ఇద్దరు నా లైఫ్లో కూడా అయ్యిందండి, లేదని లేదు. ఫ్రెండ్షిప్లో బ్రేకప్స్ అయినాయి, వెళ్ళిపోయినారు, మోసం కూడా చేసినారు, అలా అన్నీ అయినాయి.
సో వాళ్ళ మధ్య మా అలా బ్రేకప్ అయిన ఫ్రెండ్షిప్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి మ్యానిపులేట్ చేసి ఇలా వాళ్ళకి నా నా గురించి బ్యాడ్గా చెప్పి వాళ్ళతోనే మాట్లాడే మాదిరి చేసుకొని ఇవన్నీ జరిగినాయి. మ్యానిపులేట్ చేయడంలో థర్డ్ పర్సన్ వచ్చి మ్యానిపులేట్ చేయడంలో ఫ్రెండ్షిప్లో వాళ్ళ అటు సైడ్ టర్న్ అవ్వడము అదంతా వాళ్ళ ఇష్టమని నేను కూడా వదిలేసుకొని హ్యాపీగా నాకున్న ఫ్రెండ్షిప్తో నేనైతే హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నానండి. అంటారు ఫ్రెండ్షిప్ని బ్యాలెన్స్ చేసేకి నీ వల్ల కాదని, అందుకని నేను ఇది చెప్పాలనుకున్నాను. ఫ్రెండ్షిప్ బ్యాలెన్స్ చేయాలి అంటే ఫస్ట్ వెనకాల మాట్లాడకూడదండి, ఏదున్నా ఫేస్ టు ఫేస్ డీలింగ్ చేసుకొని ఉండాలన్నమాట. ఒక్కరి గురించి ఒకరు పూర్తిగా తెలిసి ఉండాలి. ఎట్టి పరిస్థితిలో వచ్చి ఏ ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఫ్రెండ్షిప్ని వదిలేయకూడదు, వదిలే వదిలించుకోకూడదండి. అంటే లైక్ ఇడిచికూడదు అనమాట. నా ఫ్రెండ్ అని గట్టిగా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకొని ఉండాలన్నమాట. అలా లేదు వాళ్ళ దగ్గర థర్డ్ పర్సన్ ఒక దగ్గర డిస్కషన్ చేసేది, నా దగ్గర ఒక డిస్కషన్ చేసేది, ఇలా చేయడం వలన ఫ్రెండ్షిప్ అయితే పాడవుతుందండి, బ్రేకప్ ఖచ్చితంగా అవుతుంది. సో ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా నిలబడాలంటే ఇద్దరు స్ట్రాంగ్గా ఉండాలండి. అటు సైడు కరెక్ట్గా వాల్యూ ఇవ్వాలి, ఇటు సైడ్ నుంచి కరెక్ట్గా వాల్యూ ఇచ్చుకుంటే పర్సన్కి నార్మల్గా సెట్ అవుతుంది. యాక్చువల్లీ ఫ్రెండ్షిప్లో అయితే ఒకరి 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 హెల్ప్ ఒకరికి కావాల్సి ఉందండి. నా కష్టంకైతే తను చాలా అయింది శ్వేత, తన కష్టం కూడా నేను అయినాను. హాస్పిటల్ అయి వెళ్ళడమే కానీ ఇంకొక ఎక్కడైనా నాకు హెల్త్ ఇష్యూస్ ఉండడం వలన తను నాకు వచ్చి చాలా కేర్ తీసుకొని తీసుకొని వెళ్ళడమే కానీ సజెషన్ ఇవ్వడమే కానీ చాలా హెల్ప్ చేసింది శ్వేత. సో నాకు అందుకని శ్వేత ఎప్పుడు ఫ్రెండ్షిప్ ఓకే బెటర్ అనిపిస్తుందండి. సో బ్రేకప్ అయిన వాళ్ళ గురించి కూడా నేను ఎప్పుడూ ఒకరి దగ్గర అయితే వదిలి విడిచిలేదనమాట. వాళ్ళ గురించి నేను ఎప్పుడు బ్యాడ్గా కూడా చెప్పుకోలేదు, వాళ్ళ గురించి ఇంకా పాజిటివ్గానే చెప్పుకున్నాను. ఎందుకంటే నేను వాళ్ళతో మూవ్ అయిన టైము అవన్నీ నాకు చాలా పాజిటివ్గానే అనిపిస్తుందండి. నేనైతే అలా నెగిటివ్గా థింక్ చేసలేదు. బట్ వాళ్ళు అలా మ్యానిపులేట్ అయ్యి వాళ్ళకి ఎందుకు నేను వద్దనుకున్నానో అయితే నాకు తెలీదు. వాళ్ళ పర్సనల్ రీజన్కి నేను ఎప్పుడూ కారణం కూడా అడగలేదు. వాళ్ళ పర్సనల్ అండి, ఒకరు నాతో ఫ్రెండ్షిప్ చేయడము లేదు అనేది వాళ్ళ ఇష్టము. ఫ్రెండ్షిప్లో దిస్ ఎందుకు ఇలా ఫ్రెండ్షిప్ గురించి చెప్పానంటే, జస్ట్ ఇలా అన్నిటికీ మీరిద్దరు వెళ్తారు వెళ్తారని ప్రతి మాట నీ నోట్లో శ్వేత వస్తుందని నాకు నైబర్సే కానీ ఇంకొకరే కానీ మా రిలేటివ్సే కానీ అందరూ అంటుంటారు. అందుకని నేను ఈరోజు షేర్ చేసుకోవాలనుకున్నాను. అలా అనమాట. వాళ్ళకి ఇష్టం లేదంటే సైలెంట్గా ఊరికే ఉండేదే బెటర్ అండి ఫ్రెండ్షిప్లోన. మా ఫ్రెండ్షిప్ని అలా అన్నారు కొంతమంది, అందుకని నేను చెప్పాను అనమాట. నేను ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యిందండి, మా మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ కాలేదు. అందుకే కంటిన్యూగా మేము కంటిన్యూస్గా ఫ్రెండ్షిప్లో రన్ అవుతూనే ఉన్నాము. ఇంకా ఇలానే ఉండాలనుకుంటున్నామండి, లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని కో కోరుకుంటాను. చూసాం, డిపెండ్స్ అపాన్ సిచ్యువేషన్స్ అనమాట. థర్డ్ పర్సన్ నెక్స్ట్ ఇన్వాల్వ్ కావచ్చు, ఇంతవరకు ఇన్వాల్వ్ కాలేదు, నెక్స్ట్ ఇన్వాల్వ్ కావచ్చు. చూద్దాం, అలాంటి అవకాశం అయితే మేము ఇద్దరం ఇవ్వకూడదు అనుకున్నాము థర్డ్ పర్సన్కి. చూద్దాము what ever next ఫ్యూచర్లో ఎలా అని. ప్రజెంట్ అయితే చాలా హ్యాపీ అండి ఇద్దరం. తను కూడా అంతే, మేము ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాము, షాపింగ్కి వెళ్ళినా కలిసి వెళ్తాము, అలా అనమాట. స్టిచ్చింగ్ చేయడానికి వెళ్తాము, ప్రతిరోజు మాట్లాడుకుంటాము. మాట్లాడలేదంటే ఏదో అయ్యిందనేసి డిస్కషన్ చేసి వెళ్ళి చూద్దాము, ఇలా అవన్నీ జరుగుతాయండి. సో ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వాలండి, అప్పుడు ఫ్రెండ్షిప్ బెటర్గా ఉంటుందండి. సో మేము అనుకుంటు నేను అనుకుంటున్నానండి పర్సనల్గా, తను నాకు వాల్యూ ఇచ్చింది, నేను తనకు వాల్యూ ఇచ్చినాను. నా గురించి తను బ్యాడ్గా ఎక్కడా చెప్పలేదు, తను నా బ్యాక్ గురించి బ్యాక్ సైడ్ ఏమీ మాట్లాడలేదు. సో అందుకని సక్సెస్ఫుల్గా రన్ అవుతామండి. ఫ్రెండ్షిప్ రన్ చేయాలంటే ఎప్పుడన్నా కానీ నమ్మకం ఇంపార్టెంట్ అండి. థర్డ్ పర్సన్తో డిస్కషన్ చేయకూడదండి. ఫ్రెండ్స్ వాళ్ళు ఇష్టం కాలేదంటే సైలెంట్గా ఊరికే ఉండలే, కానీ వాళ్ళ గురించి థర్డ్ పర్సన్తో డిస్కషన్ చేసి అలా ఇలా అని మాట్లాడుకొని అది వాళ్ళకి త తెలిసినప్పుడు ఫ్రెండ్షిప్లో చాలా హర్టీగా హర్టింగ్ ఉంటుందండి. అందుకనే నేను చాలామందిని వద్దనుకొని, వాళ్ళు సారీ చెప్పినా కూడా నేను వద్దనుకొని జస్ట్ మూవ్ ఆన్ అండి, అంతే. నాకు ఎక్కడ హ్యాపీ ఉంటుందో అక్కడే ఉంటానండి, అంతే. ఈరోజు కొంచెం పర్సనల్గా మాట్లాడాను అనుకున్నారు, లేదు జస్ట్ మూమెంట్ వచ్చిందని చెప్పాను గైస్. గైస్ ఫ్రెండ్షిప్లో బ్రేకప్ అయిన తర్వాత, ఒకసారి బ్రేకప్ అయిన తర్వాత ఎన్ని సారీలు చెప్పినా ఒక్కొక్కరు యాక్సెప్ట్ చేసేలేదండి. మన నా లైఫ్లో కూడా అలా అయ్యింది. నాకు ఇష్టం లేక కాదండి, వద్దు అనిపించేసండి. సారీ చెప్పేస్తే యాక్సెప్ట్ చేసేస్తే సరిపోయే నొప్పి నేను పడలేదు, అందుకని నేను సారీని అయితే యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళ ఇష్టం కొద్దీ, వాళ్ళ హ్యాపీ కొద్దీ వాళ్ళే ఉండి, నా హ్యాపీ కొద్దీ నేనే ఉందామని యాక్సెప్ట్ చేయలేదు అంతే అండి. ఈ వీడియో మూలకంగా వాళ్ళకు కూడా ఒక ఇది చెప్పేస్తాను అనమాట. వాళ్ళు ఏమైనా కన్ఫ్యూజన్లో ఉంటే నాకు అంత దురంకారము లేదు, ఏమీ లేదండి. జస్ట్ జస్ట్ మూవ్ ఆన్ అండి, అంతే. ఎందుకో హర్ట్ అయ్యాను, సో అందుకని అంతే. సారీ చెప్తే యాక్సెప్ట్ చేయాలండి, బట్ నేను ఎందుకో చేయలేదు. వాళ్ళ గురించి అయితే నేను ఎప్పుడూ బ్యాడ్గా అయితే ఎప్పుడు ఏమనుకోలేదండి, అంతే. జస్ట్ నాకు అర్థమైందండి, పరిస్థితి అర్థమైంది, నేను అబ్జర్వ్ చేసినాను. నాకు ఇది నెక్స్ట్ మూమెంటేనే ప్రతి ఒక్కటి అర్థమైపోయిందండి. ఎప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల వరకు కొన తెలిసినా కూడా తెలియకున్నట్లు కంటిన్యూ చేశానండి వాళ్ళతో ఫ్రెండ్షిప్పే కానీ ఇంకోటే కానీ. నా బ్యాక్ సైడ్ జరిగిందంతా నేను జస్ట్ వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం అనేసి నేను కంటిన్యూగా సమాధానం చేసుకొని సర్దుకొని ఫ్రెండ్షిప్కే వాల్యూ ఇచ్చానండి. సో ఎందుకో అది లాస్ట్ మూమెంట్లో హర్ట్ అయిపోయిందనమాట. అప్పటికి ఇంకా ఒక లిమిట్, ఒక లైన్ అనేది ఉంటుంది కదండి మనకు కూడా, అది క్రాసింగ్ చేయలేము కూడా మనం పర్సనలీ, మనకు హర్ట్ అవుతుంది కదా. అందుకనేసి ఫ్రెండ్షిప్లో ఎప్పుడు వాల్యూ ఇస్తే మనము వాల్యూ వాల్యూ ఇవ్వాలండి. మనం ఒకసారి సారీ చెప్తే వాళ్ళు ఒకసారి సారీ చెప్పి యాక్సెప్ట్ చేసుకొని సిచ్యువేషన్ తగ్గట్టుగా నడుచుకొని పోవాలా.
ఈరోజు ఫ్రెండ్షిప్ గురించి చాలా మాట్లాడేసినాను, ఎందుకో తెలియదండి, చెప్పేశాను, గుర్తొచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ఓవరాల్ నాకు అనిపించిందంతా మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. బట్ నేను ఇప్పుడు చాలామందితోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నానండి, బాయ్సే కానీ జెంట్సే, సారీ బాయ్స్తో కానీ గర్ల్స్తో కానీ బాగా ఫ్రెండ్షిప్ చేసుకొని బాగా కంటిన్యూగా ఎక్కడ గొడవ చేసుకోలేదండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే అది కామనేనండి. చాలామందికి వాళ్ళకి తెలియదు అనమాట, నాకు తెలుసు అని థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి మ్యానిపులేట్ చేయడం చేసిండాను అనేది నాకు వెంటనే సెకండ్లో తెలిసిపోయింది. వన్ టూ టూ త్రీ డేస్లో వాళ్ళ బిహేవియరే తెలిసిపోతుంది కదండి. ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మాటలు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదండి, మనకు కూడా అన్నీ తెలుస్తాయి. అదండి. సో వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేయకుండా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి గైస్. సబ్స్క్రైబ్ చేస్తే మీ సపోర్ట్ కూడా ఉంటుంది కదండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you for watching. Bye bye, see you later.